నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఇంకో వార్త ఏంటంటే మన మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి యూ ఇసుకను సృష్టించొద్దు, కొరతను సృష్టించొద్దు, వాళ్ళకి ఇసుకను అందించడానికి ఉండాలి. ఇంకోటి ఏంటంటే ప్రతి కలెక్టర్లంతా ఆ గురుకులాలను కానీ వాళ్ళను సందర్శించాల్సిన సందర్భం ఉంటుంది. ప్రతి ఆ వారానికి ఒక రోజు ఆ కలెక్టర్లు అక్కడ సందర్శించి ఆడున్నటువంటి బాగోలు చూడాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది మంచి ఆలోచన సార్. ఇది ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేస్తారో జరుగుతూ ఉన్నది. కాకపోతే ఇందిరమ్మ ఇల్లు అమలు చేయడంలో నియమ నిబంధనలు ఏమున్నాయి సార్? అది ఎక్కడన్నా అమలు చేస్తారా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఇందిరమ్మ కమిటీలు, ఇందిరమ్మ నిర్ణయ, ఇందిరమ్మ ఇల్లు మంజూరులలో ఎక్కువ మంది ఆ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వాళ్లకు సంబంధించినటువంటి బంధువులను ట్రాక్టర్ ఉన్న వాళ్ళకు, పది ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు, ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఇస్తారని చెప్పేసి ఒక అభియోగాలు వస్తాయి సార్. దానిపైన క్షేత్రస్థాయిలో పరిశీలించి నిజమైన పేదవానికి ఆ ఇల్లు మంజూరు చేయ మంజూరు అందియాలని చెప్పేసి TRnijam నుంచి చిన్న విన్నపాన్ని తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రోజు పేదవాడు ఇల్లు కట్టుకోవాలని ఆతృతలో ఉంటే ఏదో పది ఎకరాలు ఉన్నోనికి, ఇరవై ఎకరాలు ఉన్నోనికి ఆ ఇల్లు ఇచ్చుకుంటూ పోతా ఉంటే సామాన్యులకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది సార్? ఇది ఊళ్ళల్లో ప్రతి దిక్కు ఇదే జరుగుతూ ఉన్నది. ఇంకో కూడా ఆలోచన చేయాలి సార్. ఎందుకంటే ఇల్లు కట్టుకుంటాడు, అప్పో సప్పో చేసి ఇక మళ్ళా మళ్ళా ఇల్లు నిర్మించరు కాబట్టి కొంచెం ఎక్కువ మొత్తంలో నిర్మించాలని అనుకుంటాడు. ఎందుకంటే వంద నాలుగు వందలకు నాలుగు వందల గజాల నుంచి సారీ నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగులలోనే ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి అంటారు కాబట్టి కొంచెం ఎక్కువ బిల్లు రాదని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతారు. ఎందుకంటే దానిపైన ఒక సవరణలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను సార్. ఎందుకంటే ఈ రోజు ఇల్లు కట్టుకునేటోడు మళ్ళా మళ్ళీ కట్టుకుంటాడా? ఎందుకంటే ఇల్లు లేకనే ఇబ్బంది పడుతా ఉంటాడు. ఇల్లు కొంచెం మీరిచ్చే డబ్బులు దొరకు అప్పో సప్పో చేసి కొంచెం పెద్దగా కట్టుకుంటే ముందు తరాలకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఆలోచన చేస్తా ఉంటారు. దీనిపైన ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి చిన్న గుర్తు చేస్తున్నాం సార్. ఇంకోటి ఏంటంటే ఇంకోటి బాగా మనం అబ్జర్వేషన్ చేయాలి. ఏంటిదంటే అమ్మా ఇదైతే వింత అనిపిస్తా ఉన్నది. ఏంటిది ఇది? ఒక మన ఇనుగుర్తి పాఠశాల ఉన్నది. ఇనుగుర్తి పాఠశాలలో జనాలు తగ్గిపోతా ఉన్నారు. మరి బడిబాట కార్యక్రమం పెట్టిర్రు. బడిబాట కార్యక్రమంతో గవర్నమెంట్ స్కూల్ విపరీతంగా జాయిన్ అవుతారని చెప్పేసి అంటారు. అక్కడ ఆల్రెడీ రెండు స్కూళ్ళు మూతపడే సందర్భానికి వచ్చినాయి. ఈ లోపం ఎక్కడ జరుగుతుందో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తాను.
ఈ రోజు ప్రభుత్వ బడులు బాగుపడాలని చెప్పేసి బడిబడ కార్యక్రమాలు ఏ ఏ కార్యక్రమాలు పెట్టినా జనం ఎందుకు వస్తే అక్కడికి వస్తలేరు. ఈ పేపర్లలోనేమో ఆ దాంట్లో ఎన్రోల్మెంట్లోనేమో ఎక్కువ మొత్తంలో జాయిన్ అయ్యారని చెప్పేసి అంటారు. కానీ అక్కడ ఇనుగుర్తి మండలంలో రెండు పాఠశాలలు మూతపడే ప్రమాదంలో ఉన్నది. దీనిపైన సంబంధిత అధికారులు వెంబడినే శ్రద్ధ వహించి దీనిపైన చర్యలు ముమ్మరం చేయాలి. ఎందుకు ప్రభుత్వంలో నమ్మకాన్ని కోల్పోతాండ్రు, జీతాలు ఇస్తా ఉన్నారు, మంచి మంచి పుస్తకాలు ఇస్తా ఉన్నారు, బట్టలు ఇస్తా ఉన్నారు. అయినప్పటికీ ఎందుకు స్కూళ్ళలోకి ప్రజలు జాయిన్ అయితలేరో ఆలోచన చేయాలి. ఎందుకంటే మేము బడిబాట కార్యక్రమం పెట్టినాం, మేము బాగా చెప్తాను అంటే కాదు, ఎందుకు ఇక్కడ జరుగుతుందో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను సార్. ఇంకోటి, హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు ఇంత పెద్ద జరుగుతానే, ఇంత పెద్ద అక్రమ నిర్మాణాలు జరుగుతా అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు నిద్రపోతానరా? ఏం సార్ నిద్రపోతానరా మీరు? కంటికి కనపడతలేదా? ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయం రావాలో మీరు ఆలోచన చేయాలి. కానీ అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే పర్మిషన్ లేకుండా కూడా పెద్ద పెద్ద బిల్డింగులు కడతా ఉంటే మీరు ఏం చేస్తానట్టు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే దీనికి సంబంధించిన కమిషనర్లు కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ నిద్రపోతారని చెప్పేసి ప్రజలు అంటారు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఆఫీసర్లు అయితే అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి జనాలు కోరుకుంటారు. ఇప్పటికైనా ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయ మార్గాలు రావాలో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.